శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. హరి ఓం. శ్రీరామాయణం వేదోపబృంహణం. అందుకే శ్రీరామాయణంలో ఉన్నటువంటి ఏ ఘట్టమైనా సరే మనందరికీ కూడా ధర్మాన్ని ప్రతిపాదిస్తుంది. మనం సాధన చేయవలసినటువంటి అనేక విషయములను మనకి తెలియచేస్తుంది. వాక్కు ఉన్నందుకు స్వామి హనుమ అనితర సాధ్యమైనటువంటి ప్రజ్ఞతో అంత బాధలో ఉన్నటువంటి సీతమ్మని ఊరడించి అన్ని నెలల తర్వాత ఆ తల్లి సంతోషం పొందేటట్టుగా తన వాక్కు చేత సాధించగలిగారు. హనుమ తన వాక్కు చేత అంత అనితర సాధ్యమైన కార్యాన్ని సాధిస్తే భగవంతుని యొక్క అనుగ్రహ విశేషం చేత మాట్లాడగలిగినటువంటి శక్తి కలిగిన మనం మన మాటల చేత ఇతరుల్ని ఊరడించడానికి, సమాజమునందు శాంతి నెలకొనడానికి ప్రయత్నించాలి తప్ప మన మాట ఎన్నడూ కూడా ఇతరుల యొక్క అశాంతికి కారణం కారాదు. ఏ కారణం చేత కూడా మనం మాట్లాడేటటువంటి మాట ఇంకొకరికి ఇబ్బంది కల్పించేది కాకూడదు. ఆ వాక్కుని సద్వినియోగం చేసుకున్న నాడు మనందరం కూడా భగవంతుని యొక్క అనుగ్రహమునకు పాత్రులమై ఆయన్ని చేరగలుగుతామనేటటువంటి విశేషాన్ని స్వామి హనుమ రామాయణంలో ఆవిష్కరిస్తారు. అలాగే సీతారామ కళ్యాణ ఘట్టంలో కూడా అనేకమైనటువంటి విషయాలు మనం నిత్యకృత్యంలో తెలుసుకోవలసినటువంటివి ఉంటాయి. విశ్వామిత్రుడు యాగ సంరక్షణము పూర్తయిపోయిన తరువాత సిద్ధాశ్రమాన్ని విడిచిపెట్టి మిథిలాపురానికి వెళుతున్నాడు. ఆయన రామలక్ష్మణుల్ని తనతో రమ్మని అడగలేదు. తన దగ్గర ఉన్నటువంటి ఋషుల ద్వారా చెప్పించాడు రామలక్ష్మణులకు. విశ్వామిత్రుడు బయలుదేరి జనక మహారాజు గారి యొక్క ప్రదేశానికి, మిథిలా నగరానికి వెళుతున్నారు. ఎందుకు వెళుతున్నారు అంటే ఏదో కాలక్షేపానికి కాదు. అక్కడ జనక మహారాజు గారు గొప్ప యజ్ఞం చేస్తున్నారు. శ్రీరామాయణాన్ని మీరు పరిశీలిస్తే యజ్ఞమునకు చాలా పెద్దపీట వేసి మాట్లాడుతుంది. ఎందుకంటే యజ్ఞము లోకము యొక్క శాంతికి ప్రధానమైనటువంటి సాధనము.
ఆ యజ్ఞాన్ని ఒక్కసారి చూడాలనేటటువంటి ఉద్దేశ్యంతో విశ్వామిత్రుడు శిష్యులతో కలిసి వెడుతున్నాడు. మీరు వచ్చినటువంటి ప్రయోజనం అయిపోయింది రామలక్ష్మణులారా. ఎందుకని అంటే విశ్వామిత్రుడు చేస్తున్నటువంటి యజ్ఞాన్ని సంరక్షించడం కోసం, దాన్ని పాడు చేయడానికి ప్రయత్నిస్తున్నటువంటి తాటక, మారీచుడు, సుబాహుడు వంటి వారిని నిగ్రహించడం కోసం వచ్చారు. మీరు అందులో సఫలీకృత మనోరథులయ్యారు. విశ్వామిత్రుడు కోరుకున్నట్టుగా యజ్ఞాన్ని సంరక్షించారు. యజ్ఞం పూర్తయిపోయింది. ఇప్పుడిక మీరు తిరిగి అయోధ్యానగరానికి వెళ్ళిపోవడమా, విశ్వామిత్రుడితో కలిసి మిథిలానగరానికి కూడా రావడమా అన్నది మీ ఇచ్ఛ. విశ్వామిత్రుడు మాత్రం మిథిలానగరానికి బయలుదేరి వెళుతున్నాడు. ఎక్కడా కూడా నిగ్రహించి గురువు బలవంతంగా శిష్యులు తనని అనుగమించేటట్టుగా ప్రయత్నించడు. కానీ రాముడు అంటాడు, విశ్వామిత్రుడి వెంట వెళ్ళడం కన్నా జీవితంలో అదృష్టం ఇంకొకటి లేదు. గురువుతో కలిసి ఉండడం, గురువుతో కలిసి నడవడం, గురువుగారి దగ్గర తెలుసుకునేటటువంటి అవకాశాన్ని పొందడం కన్నా అదృష్టం ఇంకేముంటుంది? అందుకే మేము కూడా మిథిలా నగరానికి వస్తాం. కానీ ఇందులో మీరు గుర్తుపట్టవలసినటువంటి గాంభీర్యం ఒకటి ఉంటుంది. ramudu నరుడిగా వచ్చాడు. నరుడిగా వచ్చిన అవతారం, పైగా రామో విగ్రహవాం ధర్మ, ramudu రాశీభూతమైనటువంటి ధర్మం. అందుకే తన వివాహం విషయంలో తాను నిర్ణయం చేసుకోడు. అదే విశ్వామిత్రుడు అంతకు పూర్వం ఆ కుశనాభుని యొక్క కుమార్తెల ఘట్టాన్ని రాముడికి చెప్పి ఉన్నాడు. వాళ్ళొక మాట అంటారు, పితాహి ప్రభురస్మాకం దైవతం పరమం హి సహ యస్యనో దాస్యతి పితా సనో భర్త భవిష్యతి అంటారు. మా తండ్రి గారు నిర్ణయించినటువంటి సంబంధాన్ని మేము చేసుకుంటాం తప్ప మా అంత మేముగా స్వతంత్రించి తండ్రిని ధిక్కరించి వివాహం చేసుకోము అంటారు. ramudu నరుడిగా వచ్చి ధర్మ పరిపాలన చేసేటటువంటి మహాపురుషుడు. అటువంటి వాడు దశరథ మహారాజు గారిని అతిక్రమించి దశరథుడికి తెలియకుండా తన వివాహాన్ని తాను నిశ్చయం చేసుకోడు. ఏదో శివధనుర్భంగం చేశాడు కదా అని జనక మహారాజు గారు నియమం పెట్టుకుంటే పెట్టుకోవచ్చు కాక, శివధనుర్భంగం చేసిన వాడికి పిల్లనిస్తానని. ramudu మాత్రం స్వీకరించడానికి సిద్ధపడడు. ఎందుకని అంటే అసలు సీతమ్మ తనకు భార్యగా ఉండడానికి యోగ్యురాలా కాదా? తనకి సీతమ్మకి మధ్య అనుబంధం ఆలుమగలుగా దాంపత్యం నెరపడానికి యోగ్యమైనటువంటి స్థితిలో ఉంటుందా? ఇది నిర్ణయించగలిగినటువంటి వాడు తండ్రి ఒక్కడే. తనకి ఎవరు కోడలుగా రావాలి అన్నది నిర్ణయించేటటువంటి అధికారం ఇంటి యజమాని అయినటువంటి వాడిది, బిడ్డల్ని కన్న తండ్రిది. అటువంటి తండ్రి నిర్ణయం చెయ్యాలి. అంతేకాని దశరథ మహారాజు గారు నిర్ణయం చెయ్యకుండా ramudu స్వతంత్రించి తనకి తానుగా నిర్ణయం చేసుకోడు. అందుకే మిథిలా నగరంలో యజ్ఞం జరుగుతోంది కాబట్టి యజ్ఞం చూడ్డానికి వెడుతున్నానని విశ్వామిత్రుడు చెప్పి తీసుకెళ్ళాడు తప్ప అక్కడ శివధనస్సు ఉందని కానీ, ఆ శివధనస్సుని ఎక్కు పెడితే నీకు పిల్లనిస్తారని కానీ, నువ్వు ఎక్కు పెట్టగలవని కానీ, సీతా కళ్యాణం జరగాలని కానీ విశ్వామిత్రుడు ఎక్కడా మాట్లాడ్డు. ఎందుకంటే గురువు యొక్క గాంభీర్యం గురువుది, ఆయన వెలితి ప్రసంగం చెయ్యకూడదు. రాముడి దగ్గరికి వెళ్ళి, రామా మిథిలానగరంలో సీతమ్మ ఉందోయ్, అయ్యో నిజ కారణజన్మురాలు, వీర్యశుల్క, శివధనస్సు ఎక్కుపెట్టిన వాళ్ళకి పిల్లనిస్తానని జనక మహారాజు గారు ప్రతిజ్ఞ చేశాడు, నువ్వు ఎక్కు పెట్టగలవోయ్, నీకు ఆమెనిచ్చి వివాహం చేస్తాను, ఆమె బహుసౌందర్యవతి అని విశ్వామిత్రుడు అన్నాడు అనుకోండి. ramudu అంటాడు, మా నాన్నగారు కదా గురువుగారు, అది నిర్ణయం చెయ్యాలి అంటాడు. అప్పుడు గురువుగారి మర్యాద ఏమైపోతుంది? అందుకే ఎక్కడా విశ్వామిత్రుడు తొణకడు బెణకడు, మహానుభావుడు విశ్వామిత్రుడు. అసలు శ్రీరామాయణం బాలకాండలో ఆ విశ్వామిత్రుడి యొక్క మాట తీరు చూస్తూ ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుందా అనిపిస్తుంది. అందుకే తాను యజ్ఞమును చూడ్డానికి వెడుతున్నానని చెప్పాడు తప్ప నీకు కళ్యాణం చేయిస్తానని ఆయన చెప్పలేదు. మరి ramudu ఎందుకు వెళ్ళాడు? గురువుగారి వెంట వెళ్ళడం కన్నా అదృష్టం ఇంకొకటి లేదు. అందుకే గురువుగారి వెంట శిష్యుడు వెళ్ళాడు. గురువుగారు ఎందుకు వెళ్ళారు? యజ్ఞం చూడ్డానికి వెళ్ళారు. ఆయన ఏమైనా అబద్ధం చెప్తున్నాడా? అబద్ధం కాదు, నిజంగా యజ్ఞం జరుగుతోంది, ఆ యజ్ఞం చూడడానికే వెళ్ళాడు. అనుషంగిక ప్రయోజనం. విశ్వామిత్రుడికి రామావతారం యొక్క ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ప్రధానమైన విషయం సీతారామ కళ్యాణం. కానీ అది ramudu ధర్మాన్ని అతిక్రమించవలసిన అవసరం లేకుండా జరగాలి. దానికి దారి చేసిన మహానుభావుడు విశ్వామిత్రుడు. శ్రీరామాయణంలో సీతారాముల్ని మూడు మాటలు ముగ్గురు కలిపారు. ఆ ముగ్గురు మహాపురుషుల వలనే ramayanam నడిచింది అని. మొదట కలిపినవాడు విశ్వామిత్రుడు, రెండవ మాట సీతారాములు విడిపోయినప్పుడు కలిపినవాడు హనుమంతుడు, మళ్ళీ చిట్ట చివర సీతారాముల్ని కలిపినటువంటి వారు రామాయణ కర్త అయినటువంటి valmiki. సీతారాములు కలుసుకోవడం అన్న మూడు సందర్భాల మధ్యలో జరిగినటువంటి కథే శ్రీరామాయణం. అందుకే ఇప్పుడు సీతారాముల్ని కలపాలి. ఇప్పటి వరకు సీతమ్మ ఎక్కడో ఉంది, ramudu ఎక్కడో ఉన్నాడు. కానీ ఆమెయే నిత్యానపాయని శ్రీ మహాలక్ష్మి అమ్మవారు. అవతార స్వీకారం కేవలం రాముడికి ఇల్లాలు కావడం కోసం వచ్చింది. ఆమెలా కష్టపడకపోతే, ఆమెలా ఓర్పు వహించకపోతే, ఆమె అవతారం రాకపోతే అసలు రామాయణంలో రామావతార ప్రయోజనం నెరవేరడం కష్టం. అందుకే మహర్షి రామాయణానికి పెట్టుకున్న పేరు సీతాయాస్ చరితం మహత్ పౌలస్త్య వధ అని పెట్టారు.
రామాయణమే కాదు దాని పేరు, సీతమ్మ యొక్క చరిత్ర అన్నారు. కాబట్టి ఇప్పుడు సీతారాముల్ని కలపవలసినటువంటి కర్తవ్యాన్ని విశ్వామిత్రుడు తన భుజములకెత్తుకున్నాడు. అవతార ప్రయోజనాన్ని సాధింప చెయ్యాలి. నువ్వు విష్ణువు అన్నా కూడా ramudu అంగీకరించడు. అందుకే ఇది ఎంతో కష్టమైన విషయం. అసిధారావ్రతం, కత్తి యొక్క అంచు మీద నడవడం లాంటిది. తన గాంభీర్యం పోకూడదు, కానీ సీతారాముల యొక్క వివాహం జరగాలి. అప్పటికది వివాహం, తర్వాత మనం చేస్తే కళ్యాణం. కాబట్టి ఆ వివాహ ఘట్టాన్ని పూర్తి చేయించడం కోసం తనతో రామలక్ష్మణుల్ని తీసుకుని బయలుదేరి మిథిలా నగరాన్ని చేరాడు. జనక మహారాజు గారు ఎదురొచ్చాడు. అసలు ramayanam బాగా చదువుకుంటే ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ప్రవర్తించాలి, అసలు ఆ సంబోధించేటప్పుడు ఎంత మర్యాదగా సంబోధించాలి అర్థమవుతుంది. ramayanam వాక్కుని సుశిక్షితం చేస్తుంది, వాక్కుకి పదును పెడుతుంది. మనిషికి వాక్కు ద్వారా సంస్కారాన్ని, ఒక గౌరవాన్ని తెచ్చిపెడుతుంది. అంత అద్భుతంగా ఉంటుంది. విశ్వామిత్రుడికి స్వాగతం పలుకుతూ జనక మహారాజు గారు అంటాడు, భగవన్ స్వాగతం తీస్తూ కింకరోమి తవానఘ అంటాడు. భగవన్ అని పిలుస్తాడు. బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి. ఎవరు బ్రహ్మమును తెలుసుకుంటున్నాడో వాడు బ్రహ్మమే అగుచున్నాడు. బ్రహ్మమును తెలిసిన్నవాడు బ్రహ్మమే. కాబట్టి నువ్వు భగవన్, మా అందరికీ గురువు. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీగురవై నమః. అటువంటి నువ్వు సాక్షాత్తు భగవానుడివి. ఈ భూమి మీద కరచరణాదులతో పరబ్రహ్మము కదిలి వెడితే అదే గురుస్వరూపం. శివుడంతటి వాడు గురుగీతలో అదే మాట అంటాడు. ఆయన జ్ఞానమనేటటువంటి అగ్ని చేత రగిలిపోతున్నటువంటి రూపం ఏది అంటే గురువు యొక్క స్వరూపం. అటువంటి గురువు కనుక భగవన్ స్వాగతం తీస్తూ కింకరోమి తవానఘ, మీరు శాసనం చెయ్యండి, నేను మీకు ఏమి చేసి పెట్టాలి. అడిగేటప్పుడు ఎంత మర్యాద ఉంటుందో. మీకేం కావాలి అని అడగడం వేరు, మీకేం కావాలి అన్న మాటలో మీకేదో లేదేమో నేను చెయ్యగలిగిన వాడను అన్న అహంకారం కొంచెం ఆవిష్కృతమయ్యే అవకాశం ఉంటుంది. కాదు, మీకు నేను ఏమి చేసి పెట్టగలను, మీరు శాసనం చెయ్యండి, మీకు ఏదైనా చేసి పెట్టగలిగితే నా జన్మ ధన్యం. అది మీకు లేక కాదు, చేసి పెట్టగలగడం నా అదృష్టం. మీ వంటి మహాపురుష సేవ నాకు ఎక్కడి నుంచి లభిస్తుంది? శ్రీరామాయణం ఈ విషయాన్ని తరచుగా మాట్లాడుతుంది. అందుకే హనుమ కూడా అతిథిక్కిల పూజార్హ ప్రకృతోపి విజానత అనిపించుకుంటారు మైనాకుడి చేత.
ఆ సంబోధన అంత అందంగా ఉంటుంది. రాజుగారు తనకి స్వాగతం పలికితే ఒక చిరునవ్వు నవ్వి యజ్ఞం చూడడానికి వచ్చానని, మరునాడు అంతఃపురానికి వస్తానని రామలక్ష్మణుల్ని వెంట పెట్టుకుని అంతఃపురానికి వెళ్ళాడు. తనతో వచ్చిన వాళ్ళెవరు? రాజకుమారులు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆసక్తి ఉంటుంది. యజ్ఞయాగాదులను చేసేటటువంటి ఋత్విక్కులు అనుకోండి, వాళ్ళకి సృక్కు స్రువము అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. ఎప్పుడైనా మీరు ఆ పక్కన కొన్ని సృక్కులు స్రువాలు పెట్టారనుకోండి, వాళ్ళు వెళ్ళి దాన్ని ముట్టుకోకుండా ఉండలేరు. ఎందుకని అంటే వాళ్ళకది అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి సాధనం. ఆ అగ్నిహోత్రం ద్వారా హవ్యాన్ని ఇచ్చినప్పుడు దాన్ని వాడతారు. అందుకే మంచి సృక్కు మంచి స్రువం కనపడ్డాయి అనుకోండి, దాన్ని వెళ్ళి పట్టుకుని ఎక్కడ చేయించారు, ఏ కొయ్యతో చేయించారు, చాలా బాగుందే అని మురిసిపోతారు. ఒక్కొక్కరిలో ఉన్న విభూతి ప్రకటన మనకు ఒక్కొక్క సాధనం ఉంటుంది. రాజకుమారులకు అత్యంత ప్రీతిపాత్రమైంది ఏది? ధనస్సు. వాళ్ళకి ధనస్సు కనపడింది అనుకోండి, మహాసంతోషం. అందులో మిగిలిన అవతారాలన్నీ ఒకెత్తు, రామావతారం ఒక్కటి ఒకెత్తు. ramudu అసలు కోదండాన్ని విడిచిపెట్టడు, ఎప్పుడూ చేతిలో కోదండాన్ని పట్టుకుంటాడు. అందుకే రాముడికి ఒక్కడికే ఒక పేరుంది, కోదండరామ అని. ఎప్పుడూ కోదండం పట్టుకుంటాడు. త్యాగరాజస్వామి ఓ కీర్తనలో అడిగారు, అసలు నీకు పుట్టుకతోనే ఉన్నాయా, నీకు ఎవరన్నా ఇచ్చారా ఇవని అడిగారు. ఎందుకంటే అసలు కోదండం లేని ramudu ఎక్కడున్నాడు? ఎక్కడ చూసినా కోదండం పట్టుకున్న రాముడే ఉంటాడు. కోదండం లేకుండా ramudu ఒక్కడు ఉన్న మూర్తి అసలు ఎక్కడా కనపడదు. ఆ కాంచీపురం పెడితే కాంచీపురంలో ఉపనిషత్ బ్రహ్మేంద్ర స్వామి వారి మఠం ఉంది. త్యాగరాజస్వామి వారి తన జీవితం మొత్తం మీద వెళ్ళింది అక్కడికే వెళ్ళారు, కొన్నాళ్ళు ఉండి కీర్తనలు చేయడానికి. అక్కడ ఇప్పటికీ శ్రీరామ యంత్రం ఉంటుంది. అందులో ఉన్నటువంటి రామచంద్రమూర్తిని చూస్తే valmiki ramayanamలో ఎలా వర్ణించారో అలాగే ఉంటారు. ఏకవస్త్రధరోధన్ వీసికి కనకమాలయ అంటారు బ్రహ్మచర్యం గురించి. ఆ పిలక పెట్టుకుని ఆ పిలక ముడేసుకుని ramudu అగ్నిహోత్రం చేసేవాడు ఎలా ఉంటాడో అంత వైదికంగా ఉంటాడు రామచంద్రమూర్తి ఇప్పటికీ. ఉపనిషత్ బ్రహ్మేంద్ర మఠంలో కంచికామకోటి పీఠంలో సన్యసించి శరీరత్యాగం చేసిన ఎందరో మహాపురుషుల యొక్క బృందావనాలు అధిష్టానాలు ఉంటాయి అక్కడ. కాబట్టి రాజకుమారుడు కనుక ఆయనకి కోదండం అంటే చాలా ఇష్టం, ధనస్సు అంటే చాలా ఇష్టం. ఆ శివధనస్సుని తీసుకురా, ఇతను ఎక్కువ పెట్టగలడు, మీ పిల్లని ఇద్దువు కానివి అన్నాడు అనుకోండి విశ్వామిత్రుడు. ramudu ఏమంటాడు? పిల్ల సంగతి మనకెందుకు గురువుగారు, నాన్నగారు ఇప్పుడు రేరుగా ఇక్కడ అంటాడు. అలా అనిపించుకునేంత బేల విశ్వామిత్రుడు. అందుకే ఎంత పెద్ద మనిషి తరహాగా మాట్లాడతాడంటే, ఏతద్దర్శయ భద్రం తే కృతకామౌ నృపాత్మజౌ దర్శనాదస్య ధనుషో యథేష్టం ప్రతియాస్యత.
ఓ జనక మహారాజా, మీ వంశంలో ఆరవ వాడైనటువంటి వాడి దగ్గర పరమేశ్వరుడు న్యాసంగా తన ధనస్సు నుంచాడు. నమస్తేయస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః అని యజుర్వేదం కీర్తిస్తుంది. అయినా పట్టుకునేటటువంటి ధనస్సు అంత గొప్పది. అంటే ఏదో రామాయణంలో ఒక మహాప్రయోజనాన్ని సాధించడానికి శివుడు అక్కడ ధనస్సు నుంచాడు. శివకేశవుల మధ్య భేదం ఎందుకుంటుంది? కాబట్టి ఆ ధనస్సు అక్కడ ఉంది న్యాసంగా. వీళ్ళు పిల్లలు కదూ, రాజకుమారులు కదూ, వీళ్ళకి అటువంటి ధనస్సులు చూడడం అంటే చాలా ఇష్టం. ఏది ఒక్కసారి ఆ ధనస్సు చూపించడానికి ఏర్పాటు చేయి, ఈ పిల్లలు ఆ ధనస్సు చూసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోతారా? ఆ ధనస్సు చూపిస్తే కథ ఏం నడుస్తుందో విశ్వామిత్రుడికి తెలుసు. ధనస్సు చూపించవాయా అంటే ధనస్సు ఒకటి చూపించడు, దాంతోపాటు చాలా మాట్లాడతాడు జనకుడు, మాట్లాడకుండా ఉండలేడని కూడా విశ్వామిత్రుడికి తెలుసు. అది కొంతమంది గొప్పతనం. అవతల వాడిని ఏ మాట ఒకసారి కలిపితే ఇంకా వాడే ఓ గంటన్నర మాట్లాడతాడో ఆ మాట ఒకటి మాట్లాడి ఊరుకుంటాడు, ఆ తర్వాత వాడే మాట్లాడతాడు. అలా ఎంత చక్కగా మాట్లాడాడంటే, ఏత దర్శయ భద్రంతే కామో నృపాత్మజౌ దర్శనాదస్య ధనుషో యథేష్టం ప్రతియాస్యత. ఆ ధనస్సు చూసి వెళ్ళిపోతారు. ఆ మాట అనగానే వెంటనే జనక మహారాజు గారు మొదలుపెట్టాడు. ఆయన అన్నాడు, హే బ్రహ్మన్, మీరు ఆజ్ఞాపించారు, తప్పకుండా శివధనస్సుని రాముడికి లక్ష్మణుడికి చూపిస్తా, అందులో అభ్యంతరం ఏం లేదు. కానీ ఆ ధనస్సు చూపించే ముందు నేను ఒక్క విషయం మీతో మాట్లాడవలసి ఉంటుంది. అధమే కృషత క్షేత్రం లాంగలా దుద్ధితామయ క్షేత్రం శోధయతా లబ్ధ్వా నామ్నా సీతీతి విశ్రుత. ఒకప్పుడు నేను యజ్ఞం చెయ్యడం కోసమని ఈ భూమిని నాగలి పెట్టి దున్నుతున్నాను. నాగలి పెట్టి దున్నుతుండగా ఏదో పద్మావతీదేవి మందసంలో దొరికినట్టుగా సీతమ్మ దొరికింది అని చెప్పి చెప్పలేదు valmiki ramayanamలో. అధమే కృషత క్షేత్రం లాంగలా దుద్ధితామయ, నాగలి యొక్క చివరి భాగము తగలగానే భూమిలోంచి పైకి లేచినది ఉద్ధిత. పైకి లేచే స్వభావం ఎవరిది అంటే మూలాధార చక్రము భూ సంబంధమైనటువంటి చక్రం, పృథివీ సంబంధం. అక్కడ నుంచి పైకి లేచి సహస్రారం వైపుకి వెళ్ళేది ఎవరు అంటే జగన్మాత ఆదిశక్తి, కుండలినీ శక్తి. అంటే అమ్మవారు ఆవిర్భవించింది. ఆమె నా కుమార్తె కాదు. సీతారామ కళ్యాణానికి ఉన్న చిత్రం ఏమిటంటే, నిజానికి బాలకాండ ఒక్కదాంట్లోంచి చెప్తే సీతారామ కళ్యాణం పూర్తవదు. అయోధ్యకాండలో సీతమ్మ అనసూయమ్మతో మాట్లాడింది, ఆ ఘట్టాన్ని కలిపితేనే పూర్తవుతుంది. అక్కడ చెప్పింది సీతమ్మ అనసూయమ్మతో. ఇక్కడ dasarathudu ఎంతవరకు చెప్తాడంటే, నేను భూమిని దున్నుతున్నప్పుడు ఒక పిల్ల భూమిలోంచి పైకి లేచింది, ఆ పిల్లకి నేను పేరు పెట్టలేదు. సీతానామ్నేతి విశ్రుత, ఆమెకు ఆమెయే సీత అని పేరు పెట్టుకుంది. నాగేటి చాలుకు తగిలి పైకి లేచాను కాబట్టి నా పేరు సీత అంది. జనకుడికి కూతురుగా లభించిందని జానకి అన్నారు. విదేహ వంశంలో వచ్చింది కాబట్టి వైదేహి అన్నారు. మిథిలా నగరంలో పెరిగింది కాబట్టి మైథిలి అన్నారు.
కానీ యథార్థమునకు సీత అన్న పేరు నేను పెట్టలేదు, ఆమెయే ఆ పేరు పెట్టుకుని లోకమునందు ప్రఖ్యాతి వహించింది, సీతానామ్నేతి విశ్రుత. అయితే అయోధ్యకాండలో మాత్రం సీతమ్మ అనసూయమ్మతో మాట్లాడుతున్నప్పుడు ఒక మాట చెప్పింది. మా నాన్నగారు భూమిని దున్నుతున్నప్పుడు నేను పైకి లేస్తే ఆయన నన్ను రెండు చేతులతో పట్టుకున్నాడు. ఈమె నాకేమవుతుంది అది ప్రశ్న ఆయనకి. ఎందుకని అంటే ధర్మం దాన్ని బట్టి మారిపోతుంది. నేను నా భార్య ముందు నించున్నాను అనుకోండి, నాది భర్త యొక్క ధర్మం. నేను నా కూతురు ముందు నించున్నాను అనుకోండి, నాది తండ్రి ధర్మం. నా చెల్లెలి ముందు నించున్నాను అనుకోండి, అన్నగారి ధర్మం. నేను మా అక్కయ్య గారి ముందు నించున్నాను అనుకోండి, నాది తమ్ముడి ధర్మం. ఒక్కొక్కరి ముందు నించున్నప్పుడు నా ధర్మం మారిపోతుంది. నా తల్లి ముందు నించుంటే కొడుకు ధర్మం, మా గురుపత్ని ముందు నించుంటే మా గురువుగారి ముందు నించోవడం ఎంతో అంతే. కాబట్టి ధర్మము నేను ఎవరి ముందు నించున్నాను, వాళ్లతో నాకున్న అనుబంధమేమి అన్నదాన్ని బట్టి మారిపోతోంది. ఈమె నాకు లభించింది సరే, ఈమె నాకేమవుతుంది అసలు, దాన్ని బట్టి కదా నా ధర్మం. నేనేం చెయ్యాలి ఈ అమ్మాయికి అన్నది ఈ అమ్మాయి నాకేమవుతుంది అన్నది బట్టి. ఈ అమ్మాయి నాకేమవుతుంది అనడానికి ఈ అమ్మాయి నా భార్య యందు జన్మించినది కాదుగా, నరకాంత కాదుగా, అసలు అయోనిజ భూమిలోంచి పైకొచ్చింది అంటే సాక్షాత్ పరదేవత. అంటే ఈమె నన్ను వరించింది తండ్రిగా తప్ప ఈమె ఎవరు, ఈమెతో నా అనుబంధమేమి తెలియదు. ఈమె నన్ను తండ్రిగానేనా వరించింది, లేకపోతే ఏదైనా ప్రయోజనం కోసం నాకు కనపడిందా, నేను ఏదైనా ఒక ప్రయోజనాన్ని నెరవేర్చాలా భక్తుడిగా కింకరుడిగా? ఆయన అందుకే చేతులలో పట్టుకుని కళ్ళు మూసుకుని ధ్యానం చేశాడు. ఒక్క క్షణం ఆగిపోయాడు. ఈ పిల్ల నాకేమవుతుంది అని అడిగాడు. అంతరిక్షే చవాగుప్త ప్రతిమా మానుషీకిల ఏవమేతన్నరపతే ధర్మేణ తనయా తవా అని అంతరిక్షంలోంచి వాక్కు వినపడింది. ఈమె నీకు కుమార్తె అవుతుంది, కోరి కోరి నీకు కూతురవుతోంది కాబట్టి ఈమెను జానకి అని పిలుస్తారు అని వినపడిందమ్మా అని సీతమ్మే చెప్పింది అనసూయమ్మకు అయోధ్యకాండలో. ఇప్పుడు ఆ పిల్లని ఇంటికి తీసుకొచ్చాను. ఆమె నరకాంత అయితే నరుడికిచ్చి పెళ్లి చేస్తాను. ఆమె నరకాంత కాదు, ఆమె సాక్షాత్తు జగన్మాత తెలిసిపోతోంది. శ్రీరమ సీతగాగ నిజసేవక బృందము వీర వైష్ణవాచార జనంబుగాగ విరజానది గౌతమిగాగ వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి. ఆమె పరబ్రహ్మము యొక్క ఇల్లాలు. మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి అంటారు శంకర భగవత్పాదులు. ఈమె మాయాశక్తి, ఈమె పరబ్రహ్మము యొక్క శక్తి, ఈమె పరబ్రహ్మమునకు చెందినది. ఇప్పుడు ఆ పరబ్రహ్మం ఎక్కడున్నాడు, ఏ రూపంలో ఉన్నాడు? ఈమెను ఆయన దగ్గరికి ఎలా చేర్చాలి? నాది తండ్రి ధర్మం అయితే ఈ పిల్లను ఆయన దగ్గరికి చేర్చేయాలి. ఆయన ఎవరు, ఎక్కడున్నాడు?
ఇది జనకుడికి సమస్య. ఎలా గుర్తుపడతాడు? తానా నరుడు, ఆమెయా అయోనిజ, ఎలా చెయ్యడం పెళ్ళి? అందుకే బాగా ఆలోచించి ఆయన ఒక ఆలోచనకు వచ్చాడు. ఎలాగో మా వంశంలో ఆరవ వాడైనటువంటి దేవరాతుడి దగ్గర న్యాసంగా పరమశివుడు తన ధనస్సును ఉంచాడు కదా, ఆ ధనస్సును ఎవరు ఎక్కు పెడతారు? శివధనస్సును ఎక్కు పెట్టగలిగిన వాడు శివుడు. శివుడు అంటే మంగళప్రదుడు. శివకేశవులన్న భావనతో మాట్లాడకండి, రెండు రూపాలను అనుకోకండి. ఆయనే ఈయన తత్ త్వం అసి తత్వమసి, ఆ ప్రయోజనం కోసం ధనస్సు అక్కడ పెట్టాడు. కాబట్టి ఇప్పుడు ఈ ధనస్సుని ఎవరు ఎక్కు పెడితే వారికి పిల్లనిస్తాను, ఈమె వీర్యశుల్క అన్నాడు. అంటే ఎక్కడున్నా పరబ్రహ్మమే వచ్చి ఈ విల్లు ఎక్కు పెట్టగలుగుతాడు. ఓ విశ్వామిత్ర మహర్షి, వింటున్నారా కథ? ఇది ఈ ధనస్సు వెనక ఉన్న కథ. కాబట్టి యద్యస్య ధనుషో రామః, ఈ ధనస్సుని ఒకవేళ ramudu కానీ ఎక్కుపెట్టాడు అనుకోండి, నేనేం చేస్తానో తెలుసా? ధనస్సు ఎక్కుపెట్టాడని చెప్పి మా ఊళ్ళో ఆయనకి సన్మానం చేసి పంపించను. సుతాం అయోనిజాం సీతాం దద్యాం దాశరథైరహం. ramudu దాశరథి, దశరథ కుమారుడు, నరుడు. కానీ నా దృష్టిలో అప్పుడు పరబ్రహ్మము. ఎంత అతిశయంతో సంతోషంతో చెప్పాడంటే, సుతాం నా కూతురు. ఎందుకో తెలుసా? ఆమె అయోనిజ కావచ్చు, లోకమాత కావచ్చు, నన్ను తండ్రిగా వరించింది నా కూతురు, నా అదృష్టం. నేను వరుణ్ణి చూసేది, నేను చూసమ్మా ఆయన మెడలో వరమాల వేయి అంటే వేస్తుంది, నేను కన్యాదానం చేస్తా. నేను సుతాం అయోనిజాం సీతాం దద్యాం దశరథేరహం, దశరథ కుమారుడికి ఇచ్చి పెళ్లి చేస్తాను, అది నా అదృష్టం. ఆమెను వీర్యశుల్కగా ప్రకటించాను. అందుకని యద్యస్య ధనుషో రామః కుర్యాత్ ఆరోపణం మునేహే. ఈ శివధనస్సుని చూడటం కాదు, చూసిన తర్వాత ఒకవేళ పిల్లవాడు ఇది ముట్టుకుంటాను, ఎత్తుతాను, ఎక్కు పెడతాను అంటాడేమో, ఒకవేళ ఎక్కు పెడితే పిల్లనిస్తాను.